అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గుండాల జంక్షన్ వద్ద గల కళాశాల బాలికల బీసీ హాస్టల్లో ఎస్ఎన్ఆర్ నోబుల్ చారిటీస్ అధ్యక్షురాలు జయలక్ష్మి, వ్యవస్థాపక కార్యదర్శి డాక్టర్ సరగడం నూకరాజు తమ ద్వితీయ కుమార్తె అయిన స్వర్గీయ దాడి రత్నావళి జన్మదిన వేడుకలు బాలికల సమక్షంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏఎంఏఎల్ కళాశాల retired principal doctor S Hanumantharao, జిల్లా వైసీపీ గ్రీవెన్స్ సెల్ అధ్యక్షులు doctor K Vishnumurthy, Anakapalli bar association కార్యదర్శి Sura Srinivas, Disha police station S I Sirisha, hostel warden Naveena పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీరిని నోబుల్ చారిటీస్ అధ్యక్షురాలు జయలక్ష్మి నూకరాజు దంపతులు సాలువా కప్పి సత్కరించారు. అనంతరం రత్నావళి జ్ఞాపకార్థం నిర్వహించిన జన్మదిన వేడుకల్లో ముందుగా రసాయన శాస్త్ర పరీక్షల్లో అధిక మార్కులు పొందిన వారికి, పరీక్షల్లో పాల్గొన్న వారికి ఆంగ్ల గ్రామర్, డిక్షనరీ మరియు నోట్బుక్స్, అలాగే బాలికలందరికీ నోట్బుక్స్, పెన్నులు ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు నోబెల్ చారిటీ సభ్యులు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల నుండి వీరు మహిళలకు, యువతకు చేస్తున్నటువంటి సేవలు అభినందనీయమన్నారు. అదేవిధంగా నూకరాజు మాస్టర్ ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్ది ఉన్నత స్థాయికి వెళ్లేలా చేశారన్నారు. అదేవిధంగా ఎస్ఎన్ఆర్ నోబెల్ చారిటీస్ ప్రారంభించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని తెలిపారు. అలాగే మీకు చదువులో ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే నూకరాజు మాస్టర్ గారి ద్వారా మమ్మల్ని సంప్రదిస్తే మేము వచ్చి క్లాసులు తీసుకుంటామన్నారు. అలాగే పిల్లలకి చెవి, ముక్కు, గొంతు సమస్యలు ఉంటే ఫ్రీగా చికిత్స చేస్తామని డాక్టర్ విష్ణుమూర్తి తెలిపారు. అనంతరం ముఖ్య అతిథులు డాక్టర్ నూకరాజు మాస్టర్, జయలక్ష్మి దంపతులను సాలువా కప్పి సత్కరించారు.
మంచి రీసెర్చ్ వర్క్ చేస్తారు, చేశారు, డాక్టరేట్ సంపాదించుకున్నారు. తర్వాత కాలేజీ ప్రిన్సిపాల్గా కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. తర్వాత ఈ సేవా కార్యక్రమాల్లో ఎవరూ ఇంత మా కాలేజీ మాస్టర్ చేయలేదు. నూకరాజు మాస్టర్ గారు చేసినంత సేవా కార్యక్రమాలు ఇంకెవరూ చేయలేదు ఇంతవరకు. అందువల్ల నూకరాజు మాస్టర్ గారు అన్ని విధాల అభినందనీయులు.
నేను చాలా మందికి thanks చెప్తున్నాను. ఇక్కడ వచ్చిన మాస్టర్లకి, తర్వాత మా వారికి ముఖ్యంగా ఆ ఓపిక భగవంతుడు ఇవ్వాలని, ముందు ముందు కూడా సేవా కార్యక్రమాలు చేయాలని, ఎన్నో రకాలుగా ఆయన నేను నాకు ఆయన తోడుగా ఉండి ఇలాంటివి ఎన్నో జరిపించాలని మీకోసం మేము కష్టపడి వస్తాం ప్రతిదానికి కూడా. మీరు బాగా చదువుకోవాలి, ఫలానా వాళ్ళు ఇలా చెప్పారు చేశారని తెలిసి మీరు గుర్తుంచుకోవాలి. అదే నా ఆశయం. Thank you very much.
So మాకు మాషారు అంటే మాకు తెలియక ముందు మాషారు, మాకు తెలిసిందే మా స్టూడెంట్. సో ఏంటంటే మాకు కాలేజీకి వచ్చిన తర్వాత మాషాన్ని చూసినా చాలా ఆశ్చర్యం వేసింది. రిటైర్ అయిపోయిన తర్వాత మళ్ళీ లా జాయిన్ అయ్యారు, అంతవరకు బాగానే ఉంది. చాలామంది స్టూడెంట్స్ ఏదో క్లాసులు రాకుండానే వాళ్ళు ఎగ్జామినేషన్ టైంలో వచ్చి సార్ మా డౌట్ ఉంటే చెప్పండి అని చెప్పారు. కానీ ఈయన ఏంటంటే ప్రతిరోజు క్లాస్కి వచ్చేవారు. రావడమే కాకుండా పేపర్లో చదివిన ప్రతి కేసు గురించి కూడా అతనున్న డౌట్లన్నీ కూడా క్లియర్ చేసినంత వరకు కూడా మమ్మల్ని వదిలేవారు కాదు. మాకున్నదే వన్ అవర్ టైం ఉండేది అక్కడ. అంటే మార్నింగ్ నైన్ టు టెన్ ఉంటాం, మిగతా టైంలో కోర్టుకు వస్తాం, మళ్ళీ ట్వెల్వ్ టు వన్ వెళ్ళేవాళ్ళం. నైన్ టు టెన్ వాళ్ళకి అవ్వకపోతే ట్వెల్వ్ టు వన్కి మళ్ళీ మేము కాలేజ్కి వెళ్ళేటప్పటికి రెడీ, పుస్తకం పని పట్టుకుని రెడీగా ఉండేవారు. ఏమంటే సార్ నాకు ఈ డౌట్ ఉంది, ఇది ఏ సెక్షన్ ప్రకారం అని శిక్షిస్తారు, దేని ప్రకారం వీళ్ళు చేస్తారని చెప్పి. అంటే అతనికి ఉన్న ఇంట్రెస్ట్, అంటే చదువు మీద ఏజ్తో సంబంధం లేదు, అతనున్న ఇంట్రెస్ట్ గురించి మాకు చాలా ఆశ్చర్యం వేసేది. కొన్ని సందర్భాలలో మేము చెప్పలేని టైంలో ఒకరోజు టైం తీసుకొని నెక్స్ట్ మేము పుస్తకాలు చదివి చెప్పిన రోజులు కూడా ఉన్నాయి. అంటే అటువంటి ఇంట్రెస్ట్ గల స్టూడెంట్ మాకు ఈయన. కాబట్టి ఈయన ఎక్కడికి వెళ్ళినా సరే కంపల్సరీ వెనకాల మేము ఉంటాం. అదేవిధంగా నోబెల్ చారిటబుల్ ట్రస్ట్ చెప్తున్నారు, ఒకవేళ బీకామ్ స్టూడెంట్స్ ఉండి ఉండి వాళ్ళకి ఏదైనా సరే ఆ యొక్క బిజినెస్ వల్ల డౌట్ ఉంటే, కాంట్రాక్ట్స్ వల్ల డౌట్ ఉంటే ఈ సార్ ద్వారా ఏదైనా కబురు పెడితే కంపల్సరీ కూడా మా యొక్క ఆర్టీపీఎస్ ద్వారా ఎవరో ఒకరు మీ దగ్గరికి వచ్చి ఆ డౌట్స్ క్లియర్ చేస్తారు. ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్ ధన్యవాదాలు తెలుసుకొని సెలవు తీసుకుంటాం.
ఈరోజు మీ ముందున్న వాళ్ళు చిన్నవాళ్ళు కాదు, నిజంగా మన డాక్టర్ డాక్టరేట్ అన్నమాట. ఎస్ నూకరాజు మాస్టర్ అంటే పిహెచ్డి చేసిన వ్యక్తి. ఎంతోమంది మీలాంటి విద్యార్థిని విద్యార్థిని విద్యార్థులకి లెక్చర్స్ ఇచ్చి ఎంతోమంది ఉన్నత స్థాయిలో నిలబడే విధంగా చేసిన మన నూకరాజు మాస్టారు, డాక్టర్ నూకరాజు మాస్టారు ఎస్ఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అనే సంస్థ స్థాపించి నిజంగా ఎంత ముచ్చట. ఈరోజు ఎన్ని కార్యక్రమాలు సరే ఇలాంటి కార్యక్రమాలు రావాలి ఎవరైనా సరే, పెద్దవాళ్ళు కానీ లేకపోతే ఇలాంటి సేవ చేసే కార్యక్రమాలకి పెద్ద పెద్ద మీటింగ్కి వెళ్ళాల్సిన లేదు, ఇలా చిన్న చిన్న మీటింగ్లకి సేవా కార్యక్రమాలకి అటెండ్ అయ్యి మనకి వారికి సహాయ సహకారాలు అందిస్తే వారు మరింత ఉత్తేజపడితే మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు చాలా చాలా ఆనందంగా రావడం మాస్టర్ కార్యక్రమానికి. మాస్టారు రిటైర్ అయ్యాక కూడా ఎంతో మందికి చిన్నారులకి, అందులో ముఖ్యంగా నిరుపేదలకు, విద్యార్థి విద్యార్థులకు పాఠాలు చెప్పేవారు మన లెక్చర్స్ ఫ్రీగా.
ఆర్గానిక్ కెమిస్ట్రీలో ముఖ్యంగా వాళ్ళకి టెస్టులు పెట్టడం, వాళ్ళకి ప్రైజులు ఇవ్వడం, అయిపోయింది కూడా ఒక ఈ ఎన్విరాన్మెంట్ గురించి ఎన్విరాన్మెంట్ గురించి అనేక సేవా కార్యక్రమాలు అనేక సంస్థల్లో, భారత వికాస్ పరిషత్ లాంటి సంస్థల్లో, వాకర్స్ క్లబ్ లాంటి సంస్థల్లో వారి సభ్యులు. ఈ అదే కాకుండా ఓన్గా ఎస్ఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ సంస్థ స్థాపించి ఆ కార్యక్రమాలు మహిళలకు ఈ శానిటేషన్ సంబంధించి లిక్విడ్స్ తయారు చేయడం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా స్వయం ఉపాధి సంపాదించుకోవడానికి ఈ ఫినాయిల్ అలాంటివి, జండు బామ్ లాంటివి తయారు చేసే శిక్షణ కూడా ఇచ్చేవారు అనమాట. ఒక ఉత్పత్తి కార్యక్రమమైన మంచి అభివృద్ధి కార్యక్రమాల కార్యక్రమాలను ఉద్దేశించి మాస్టర్ అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. చాలా చాలా అరుదు అనమాట. రిటైర్ అయిపోయిన తర్వాత మాస్టర్లు సేవా దృక్పథం, అదే సామాజిక స్పృహ ఉండడం బట్టే మాస్టర్ ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. చాలా మంది రిటైర్ అయిపోయిన తర్వాత హ్యాపీగా గడుపుదాంలే, ఇంట్లో ఉందాంలే, కుటుంబ సభ్యులతో అనుకుంటారు. కానీ మాస్టారు ఆ, సమాజంలో ఉన్న అడుగు అట్టడుగు వర్గాలకి మనం ఏదో సేవ చేయాలి, మన చేతన సాయం చేయాలి అని చెప్పి వారు చేస్తున్న సేవలకు నిజంగా అభినందనీయం మాస్టారు. మీరు ఈ కార్యక్రమంలో భాగ భాగస్వామ్యం నిజంగా నాకు అదృష్టంగా భావిస్తూ మీరు సేవ చేస్తున్న కార్యక్రమాలకి ఆ, మరి భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి, మరిన్ని కార్యక్రమాలు జీవితాంతం మీరు చేయాలని చెప్పి చిన్న శ్రీ శ్రీ సత్కారం మీ ఇద్దరికీ కూడా.
పార్టీ తరపున విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ నా నమస్కారములు. మరి నూకరాజు సార్ రిటైర్డ్ అయినప్పటికీ కూడా మా హాస్టల్లో విద్యార్థుల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. కెమిస్ట్రీ సబ్జెక్ట్స్ వాళ్ళకి బాగా చెప్పాలి అని చెప్పి, అందులో అంతగా ఉత్తీర్ణులు అవ్వాలని చెప్పి మరి సాయంత్రం పూట ఈవినింగ్ రోజు గత గత రెండు సంవత్సరాలుగా వచ్చి ఎంతగానో ప్రోత్సహిస్తున్న సార్కి నాకు చాలా నమస్కారాలండి. సార్కి మరి దే- దేవుడు మరి ఆయురారోగ్యం ఇవ్వాలని, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈవేళ నోబుల్ చారిటీస్ చేసే సేవా కార్యక్రమాల్లో భాగంగా కళాశాల విభిన్న కళాశాలల్లో చదువుతున్న విద్యార్థినులకు కొన్ని టెస్టులు కండక్ట్ చేయటం, వాటిలో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి బహుమతులు ఇవ్వటం చేస్తున్నాం. అది గత సంవత్సరాల నుంచి చేస్తున్నాం. అందులో భాగంగా ఈవేళ ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి బహుమతులు ఇవ్వటం జరిగింది. తర్వాత మా సంస్థకి అధ్యక్షురాలైన జయలక్ష్మి గారు సూచనల మేరకు మిగతా సేవా కార్యక్రమాల కన్నా కూడా మీకు నేర్చుకున్నది రసాయన శాస్త్రం. ఈ రసాయన శాస్త్రంలో పిల్లలకి చాలా డౌట్స్ ఉంటాయి. కావున అవి మీరు అవకాశం ఉన్న ప్రతిసారి కూడా ఈ హాస్టల్స్కి వెళ్ళండి, ఆ తర్వాత కళాశాలకు వెళ్ళండి, ఉచితంగా మీరు లెసన్స్ చెప్పండి అని నాకు ఏంటంటే సహధర్మచారిణిగా నాలో అర్ధభాగంగా ఉన్నారు కనుక నాకు సలహాలు ఇవ్వటం, ఆ సలహాలు ఇచ్చిన మీదకు నేనేంటంటే మీ దగ్గరకు వచ్చి అప్పుడప్పుడు పాఠాలు చెప్పడం చేస్తున్నాం. ఇందులో భాగంగా ఈ చేయటానికి నాకు అన్ని విధాలా సహకరిస్తున్న ఈ విద్యార్థులకి, తర్వాత ఇక్కడ ఈ హాస్టల్ వార్డెన్ నవీన మేడము చక్కగా సహకరించి మీకు ఇలా వస్తున్నామనేసరికి ఈ పిల్లల్ని అందరూ కూడా చేయటం. కాకపోతే ఇందులో కొన్ని చిన్న చిన్న సమస్యలు అన్నమాట ఈ పాఠాలు చెప్పడంలో. విభిన్న కళాశాలల్లో మీరు వస్తున్నారు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి హాస్టల్కి వచ్చేసరికి సెవెన్ అలా అయిపోతుంది. అది ఇక నుంచి ఏమిటి ప్లాన్ చేస్తున్నాం అంటే భవిష్యత్తులో ఒక యూట్యూబ్ ఛానల్ నోబుల్ చారిటీస్ తరఫున పెట్టి అందులో లెసన్స్ అన్ని చేసిన తర్వాత మీరు ఇక్కడే ఆ మీడియా ఏంటంటే మీ ఇక్కడ పెడుతున్నారు కదా, పెడుతున్న ఈ మీడియా ద్వారా మీరు చక్కగా వాట్సాప్లో కానీ లేకపోతే రకరకాలుగా మీరు అవగాహన చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మీరు సద్వినియోగం చేసుకోవాలి చేసుకోవాలి ఇక్కడ ఈవేళ దిశ పోలీస్ స్టేషన్ నుంచి వచ్చిన శిరీష మేడం చెప్పినట్టు మీరేంటంటే తొందరగా మ్యారేజ్లోకి వెళ్లకుండా ప్రతి వ్యక్తి కూడా, ప్రతి విద్యార్థిని కూడా చక్కగా చదువుకుని తన కాళ్ళ మీద తను నిలబడి తర్వాత ఎన్నో విజయాలు సాధించాలి. పాత రోజులు కాదు. అందుచేత మహిళలు ఎందులో కూడా వెనకడు కాదు కనుక మీరందరూ కూడా చక్కగా చదువుకుని మంచి మంచి విజయాలు సాధిస్తారని మీరు చేసే ప్రతి కార్యక్రమానికి మా నోబెల్ చారిటీస్ తరఫున సహాయ సహకారాలు అందిస్తున్నాం. మేమేంటంటే ఈ రకంగా చేయటం వల్లనే మా ద్వితీయ కుమార్తె అయిన రత్నావళి పదకొండవ ఆ జన్మనిచ్చిన రత్న తన పాపకు జన్మనిచ్చిన పదకొండవ రోజునే భగవంతుని చెన్నదికి చేరిపోయినా సరే ఈవేళ దాడి నిహారిక సాయిరత్న ఎంబీబీఎస్ పూర్తి చేసుకుని మీ ముందుకు వచ్చిందనమాట జరిగింది. అందుచేత మీరు తల్లిదండ్రుల యొక్క బాధల్ని గుర్తు చేసుకుని వాళ్ళు మీకోసం శ్రమిస్తున్నందుకు గుర్తుపెట్టుకుని చక్కగా చదువుతారని ఆ.